రమణాయ. ముందుగా సత్సంగానికి విచ్చేసినటువంటి ఆత్మీయ బంధువులందరికీ హరి ఓం. ఈరోజు మహర్షి మనకి ఏకం సత్ బహుధా వదంతి విప్రా బహుధా వదంతి అన్న విషయాన్ని ఇక్కడ రూఢీ చేస్తున్నారు. మనకు తెలుసు భగవంతుడు ఒక్కడే అన్న విషయం, కానీ అనేక రకాలుగా మనం కొలుస్తున్నాము అంటే అనేక ఉపాధులతో కొలుస్తున్నాం. అర్థమైందా? అంటే రాముడిగా కొలుస్తున్నాము, కృష్ణుడిగా మనము ఆరాధిస్తున్నాము, శివుడిగా ప్రేమిస్తున్నాము, అమ్మవారిగా ధ్యానిస్తున్నాము. అంటే అంటే భగవంతుడు ఒక్కడే అయినప్పటికీ ఉపాధులు వేరు కదా. ఆ విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. అదే విషయంలో ఆత్మస్వరూపంగా వస్తే, అంటే స్థూల సూక్ష్మ విచారణ అనే విషయానికి వచ్చినప్పుడు మన విచారణ ఎలా ఉండాలో, అంటే ఆత్మ అన్న భగవత్ స్వరూపమే కదా. అంటే స్థూలంగా దేవుళ్ళుగా, సూక్ష్మంగా ఆ ఆత్మగా మనం చూసినప్పుడు ఆ ఇక్కడ ఏమంటున్నారంటే ఈశ జీవయో వేషదీభిధా తస్వభావతో వస్తు కేవలం అంటున్నారు. అంటే ఇక్కడ పద విభజన చేద్దాం ఒకసారి. ఈశ జీవయోహో అన్నారంటే ఈశ్వరునకు జీవునకు భేదము వేషది ఉపాధులు బట్టియే. అర్థమైందా? ఈశ్వరుడు జీవుడు, మనకి భగవంతుడికి ఎక్కడ తేడా అయ్యా అంటే, ఎక్కడ భేదం అంటే ఉపాధులు బట్టే తేడా. సత్ స్వభావత శుద్ధ చైతన్యము దృష్ట్యా చూస్తే వస్తు కేవలం, నిజంగా ఉన్నది ఒకటే పరబ్రహ్మ, మనం ఏం చెప్పుకున్నామే. అయితే ఈశ్వరుడుకు జీవుడుకు ఉన్న భేదం కేవలం ఉపాధుల దృష్ట్యా చూసినప్పుడే కానీ శుద్ధ చైతన్యం దృష్ట్యా చూసినప్పుడు అక్కడ నిజంగా ఉన్నది ఒకటే. అదే మనం చెప్పుకున్నామే, ఏకం సత్ బహుదా విప్రావదంతి, ఉన్నది ఒక్కటే భగవంతుడు. ఇన్ని రకాల భగవంతుళ్ళుగా, ఇన్ని ఇన్ని రకాల ఉపాధులుగా విప్రులు కనుగొన్నారయ్యా. వాళ్ళ సాధన చేత, వాళ్ళ యొక్క మంత్ర శక్తి చేత, వాళ్ళ మంత్ర దృష్టి చేత ఇంతమంది భగవ దేవుళ్ళను కనిపెట్టారు. అదేటండి బాబు, భగవంతుడు మనల్ని కనిపెట్టాడంటే బాగుంది, మీరు మరీ చోద్యంగా చెప్తారు. భగవంతుడిని కనిపెట్టడం ఏంటండి అంటే ఏమీ లేదమ్మా. ఆ మీకు తెలిసినో లేదో, సాయిల్ టెస్ట్, వాటర్ టెస్ట్ అని చేస్తారు కదా. అలా చేసినప్పుడు మనము ఆ భూమికి సంబంధించిన సారవంతమైన భూమా, లేదంటే ఎక్కడ నీరు పడుతున్నాయి, ఎక్కడ ఏది ఉంది అని చెప్పి మనం ఏం పట్టుకెళ్తాం, ఒక మట్టిని కొంచెం కవర్లో వేసుకుని ఆ యూనివర్సిటీకి పట్టుకెళ్తారు కదా.
పట్టుకెళ్తే దాన్ని ఒక మట్టి ప్యాకెట్ మనం పట్టుకెళ్తే దాన్ని పది రకాలుగా విభజన చేసి, ఇందులో ఇది ఉంది, ఇందులో సాల్ట్ ఉంది, ఇందులో ఇది ఈ శాతము నీటి శాతం ఎక్కువ ఉన్నది, ఇందులో తేమ శాతం ఎక్కువ ఉన్నది అని చెప్పి ప పట్టుకెళ్ళింది ఒకటే మట్టి పది రకాలు తెచ్చి పెడతాడు ఆయన. ఎందుకు అంటే పది ఉన్నదే ఒకటే అయినప్పటికీ పదిగా విభజించి ఏది ఉందో మనకి చెప్తున్నారు. కొంచెం బాగా అర్థం కావాలంటే మంచు ఉంటుంది కదా, మంచు మంచుని కూడా పరీక్షించట. మంచులో మూడు వందల రకాలను మంచులను విడదీశారట. మనకు తెలుసా విషయం? అలా భగవంతుడు ఒక్కడే అయితే వాళ్ళు అంతమంది భగవత్ స్వరూపాలను వాళ్ళ మంత్రం చేత వాళ్ళ జ్ఞాననేత్రం చేత ఆ స్థాయికి ఎదిగి, మనం ఏ స్థాయి అనుకున్నాం, జ్ఞానస్థాయి, ఆ నాదస్థాయి ఒకటి, కాంతి స్థాయి ఒకటి, శూన్య స్థాయి ఒకటి, ఇలాగా రూపస్థాయిలో కూడా వాళ్ళు భగవంతుని ఆ విధంగా ఆ ప్రత్యక్షం చేసుకున్నారు. అది ఒక ఉపాధి అన్నమాట. ఇలా ఇంతవరకు సాధకుడు తన ఇదం భావాలన్నీ కూడా వదిలిన అహంభావం మాత్రం ఉంటుందని, ఆ అహంభావన కూడా వదిలిపెడితే మనోనాశనం చేసుకోవాలంటే ఈ అహంభావన లేదంటే నేను అన్న ప్రథమ తలంపు ఎక్కడ పుడుతుందో దాన్ని పుట్టు చోటు వెతికే వెతికితే పడిపోతుందని గత శ్లోకాల్లో మనం నేర్చుకున్నాం కదా. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి పరమాత్మకి మనకి ఉన్న తేడా చెప్తున్నారు. ఏంటా తేడా అంటే ఉపాధి తేడా అంతే, ఏం లేదట. ఊరుకోండి, మరి ఎన్నో కథల్లో భగవంతుడు స్వయంగా వచ్చి ప్రహ్లాదుణ్ణి, గజేంద్ర మోక్షంలో గజేంద్రుణ్ణి కాపాడాడు కదా. అప్పుడు ఉపాధి భేదం మనకు చూపిస్తుంది కదా. ప్రహ్లాదుడిని కాపాడినప్పుడు, హిరణ్యకశిపుణ్ణి సంహరించినప్పుడు, మత్స్యావతారంలో, వరాహ అవతారంలో ఇలా దుష్ట శిక్షణ చేయడానికి పరమాత్మ రకరకాల ఆకారాలతో వచ్చాడు కదా. మరి పరమాత్మ ఆత్మస్వరూపం అయితే ఇది ఏంటండి అంటే, మరి మనల్ని కాపాడాలంటే ఒక ఉపాధి వేసుకుని రావాలి కదా. ఒక ఎంటర్టైనర్ స్టేజ్ ఎక్కినప్పుడు అతని పేరు ఏ రామారావు గారు అనుకోండి, ఆయన కృష్ణుడి పాత్ర వెయ్యాలి అంటే కృష్ణుడిగా మారిపోవాలి. రాముడు రామారావు గారుగా ఉంటే కుదరదు. అలా పరమాత్మ ఆత్మ అసలు స్వరూపం ఆయన రామారావే, కానీ స్టేజ్ ఎక్కితే కృష్ణుడిగా కనిపిస్తున్నాడు కదా. ఆయన ఆత్మస్వరూపమే, ఆయనకి ఏ ఆకారము లేదు. అటువంటి నిరాకారు నిరాకార స్థితిని మనం కాపాడబడాలి అంటే ఆయన ఏదో ఒక ఉపాధిని వేసుకురావాలి అంతే తప్ప ఆ అంతకన్నా వేరే విచిత్రం ఏమీ లేదు అందులో. జీవుడి యొక్క కోరికలు కోరుకుంటూ ఉండేవాడు ఈశ్వరుడు కోరికలు తీర్చేవాడు. జీవుడు కొద్ది జ్ఞానం కలవాడు, ఈశ్వరుడు పరి అపరిమితమైన జ్ఞానం కలవాడు.
జీవుడు ఒకటే చోట ఉంటాడు, కానీ ఈశ్వరుడు అంతటా ఉంటాడు. అదే ఆయనకి మనకి తేడా అన్నమాట. ఎందుకు అంటే మరి ఆయనలో ఉన్న ఏదైతే ఆత్మ ఉందో మనలో ఉందంటున్నారు కదా, ఎందుకు ఈ పరిమితి అంటే మనము శరీరమని, మనం బుద్ధి అని, మనం ఇంద్రియాలని, మనం ప్రాణమని, ఇంకొంచెం ముందుకెళ్తే మనం అజ్ఞానమని అని చెప్పారు కదా గత శ్లోకంలో, అందుకే అన్నమాట. ఇలా ఎన్నో తేడాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. మరి జీవుడు ఈశ్వరుడు ఒక్కటే ఎలా అవుతారు అప్పుడు అంటే, అన్ని సామాన్య దేహాల, మనందరం కూడా అన్ని సామాన్య దేహాలమే కదా. దానికి మహర్షి శ్లోకంలో సమాధానం చెప్తున్నారు. ఇలా అనుకుంటామని ఆయన ఎక్కడో వైకుంఠంలో ఉంటాడండి, ఎక్కడో కైలాసంలో ఉంటాడు, లేదంటే స్కాందంలో ఉంటాడు, మణిద్వీపంలో ఉంటుంది అమ్మవారు, ఆ ఏదో లేదంటే బ్రహ్మలోకంలో ఉంటాడు దేవుడు అని చెప్పి మనం అనుకుంటాం కదా. ఇవన్నీ లోకాలు మాత్రమే, ఇవి కూడా ఉపాధులే అని చెప్పడం కోసం ఇది కూడా ఒక పరిమితి కలిగి ఉంటాయి. అందుకని వేషదీపిద, ఇద్దరు ఒకే రకంగా ఉన్న కవల పిల్లలకు ఏ తేడా ఉండదమ్మా. మనం వాళ్ళ వాళ్ళని గుర్తుపట్టడానికి ఏం చేస్తాం, ప్యాంటు షర్టు విడివిడిగా వేస్తారు. ఒకే రంగు వేసినప్పటికీ ఇంకించిత్తు భేదం వాళ్ళకి తెలుస్తుంది. అదేవిధంగా మనకి మనము ఈశ్వరుడు ఒక్కటే గాని ఉపాధిలో భేదాలు అంతే. ఉపాధులు యందు వేషం, ఈ వేషం ఏదైతే ఉందో శరీరము అనే వేషము తేడా అంతే. యథార్థంగా ఇద్దరూ కూడా ఒకే సద్రూప ఆనంద రూప చైతన్యం పరమాత్మయే అన్న విషయం, మనలోనే ఉన్నాడన్న విషయం మనకి ఎరుగు ఎరుకు కావాలి అంటే ఆ మింగుడు పడదు అంత గమ్ముని. ఎందుకంటే అదేదో సినిమాలో చూడండి, మీకు గుర్తుండే ఉంటుంది, ఉపమానం సరవుతుందో లేదో, ఆ ఊరికే గుర్తొచ్చింది అరుంధతి సినిమాలో ఆ అని అంటారు, మీరు నువ్వు మీరు అది కాదమ్మా, మీరు జేజమ్మే ఏదో అంటూ ఉంటాడు. అంటుంటే నేను కాదంటుంది, నువ్వు నువ్వే అని చెప్పి అతను డిక్లేర్ చేస్తూ ఉంటాడు. అలా మనలో మనలో ఉన్న పరమ మనమే పరమాత్మ అన్న విషయం మనం ఒప్పుకోవడానికి, మింగుడు పడడానికి, అది మనకి అవగతం అవ్వడానికి ఆ చాలా సాధన చేయవలసి ఉన్నది. కానీ ఉన్నవి మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఉన్న విషయం ఏదైతే ఉందంటే అది నువ్వే. పరమాత్మకు నీకు వేష వేషభేదము తప్ప, వేషభేద విధీయతే, ఆ భేదము తప్ప ఇంకేమీ లేదు. సచ్చిత్ ఆనందం మన స్వభావము. స్వభావం పోతే స్వరూపమే కదా మిగిలిపోతుంది. తీపి పోతే పంచదార లేదు, పంచదార మిగిలినట్టుగా వేడి పోతే అగ్ని లేదు కదా. అలాగా చల్లదనం పోతే మంచు లేదు. అలాగే సచ్చిత్ ఆనందం పోతే జీవుడే లేడు.
మరి జీవుడు స్వభావం సచ్చిదానందమే, ఈశ్వరుని స్వభావం మరి సచ్చిదానందమే అయితే జీవేశ్వరుడికి భేదం ఎక్కడుంటుంది? స్వభావరీత్యా భేదం లేనే లేదు, భేదం అంతా ఉపాధుల యందే ఉన్నది అంటున్నారన్నమాట. అదే విషయాన్ని మనకి ఆ వేమన గారు మంచి పద్యంలో చెప్తున్నారమ్మా. ఎందుకు ఇది పద్యం చెప్తున్నానంటే ఇంకొంచెం ఇంకొంచెం సరళమైన భాషలో కొన్ని కొన్ని విషయాలు సత్యమే అయినా సరే మనసు తీసుకోదు, మింగుట పడదు, మనకి చాలా భయం వేస్తుంది. అందుకని వేమన గారు చెప్తున్నారు ఏమనంటే, మట్టి కుండ వంటి మాయ శరీరంబు. శరీరం ఎటువంటిదంటమ్మా? మట్టి కుండ, ఉపాధి ఉపాధి అదే చెప్తున్నారు. చచ్చు నెన్నడైనా చావదాత్మ, ఘటములెన్ని అయినా గగనంబు ఒక్కటే కదా విశ్వదాభిరామ వినురవేమ. మట్టి కుండ వంటి మాయ శరీరం. మట్టి కుండతో ఎందుకు పోల్చారు అంటే కుండ శాశ్వతమా అమ్మ, దాని బతుకు ఎప్పటికైనా అది పగిలిపోవలసిందే. శరీరం కూడా ఎప్పటికైనా చితికిపోవలసిందే. అందుకనే ఇక్కడ ఏమంటున్నారంటే మట్టి కుండ వంటి మాయ శరీరంబు చచ్చునెన్నడైనా, ఎప్పుడైనా ఇది చితికిపోవలసిందే. కానీ చితకనిది ఒకటి ఉందట, చావదాత్మ. ఆత్మ అనే దానికి చావు లేదు. ఈ శరీరం కాకపోతే ఇంకో శరీరం ఆశ్రయిస్తుంది, ఆ శరీరం కాకపోతే ఈ మరో శరీరం ఆశ్రయిస్తుంది. ఎందుకంటే ఇన్ని ఆశ్రయాలు అంటే ఆ శ్రమ లేకుండా ఉండడానికే. శ్రమ ఏదైతే ఉందో అది లేకుండా ఉండడానికి దాన్ని ప్రయాణం చేస్తుంది. ఆ శ్రమ లేని తత్వం కోసం ఎదగడం కోసం, ఆ పరమాత్మ చిత్ స్వరూపాన్ని, ఆ ఆనంద స్వరూపాన్ని వెతకడం కోసం అనేక దారులు తొక్కి పక్కదారి పట్టే ప్రమాదం కూడా ఉన్నది. అందుకనే ప్రతి ఆత్మ కూడా తన సుస్వరూపాన్ని తెలుసుకోవడం కోసం గురువుని ఆశ్రయించాలి, ఒక మంచి గురు సాన్నిధ్యం చెయ్యాలి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ వేమన గారు ఏమంటున్నారంటే ఘటములు ఎన్ని అయినా గగనంబు ఒక్కటే కదా. ఘటములు అంటే నిన్న మనం చెప్పుకున్నామే ఉపమానం, కింద అనేక రకాల ఓ ఇరవై ముప్పై నీళ్ల కుండలు పెట్టి దాంట్లోకి మనం చూసామనుకోండి, ఓ ఇరవై ఆకాశాలు కనిపిస్తాయి. ఎందుకని? ఆకాశం యొక్క ప్రతిబింబం ఆ కుండలో పడి ఇన్ని ఇరవై ఆకాశాలు ఉన్నాయా అంటామా? ఘటాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ గగనంబు ఒకటే కదా. అందుకని ఎన్ని ఆత్మలైనా ఉండొచ్చు. అంటే వ్యక్తిగా వెష్టిగా చూస్తే నేను, నా శరీరము, నా ఇంద్రియాలు, నా ప్రాణము, ఇంకొంచెం వెనక్కి వెళితే నా ఆత్మ కదా. అలా పరమాత్మ వెష్టిగా ఒక ఒకని యందు ఉంటే సమిష్టిగా మొత్తం ఈ సృష్టి అంతటి ఆయన ఆత్మయే ఆయనయే గోచరిస్తున్నాడు. ఒక కుండ యందు ఆకాశం అంతా ఆ ఎలా గోచరమవుతుందో ఈ సమిష్టి వ్యవస్థ యందు పరమాత్మ యొక్క ఆత్మ స్వరూపం గోచరమవుతుంది. కానీ భగవంతుడు సత్యస్వరూపం, ఆత్మస్వరూపం అనేది ఒక్కటి. మనం వెష్టిగా సమిష్టిగా ఇది చూడడం మనము అలవాటు చేసుకోవాలి. అందుకని ఇక్కడ ఇంకొంచెం మనం బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏ మాత్రం కన్ఫ్యూజ్ అనేది అవ్వకుండా ఉండడం కోసమే మహర్షి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈశ్వరుడికి నీకు ఉన్న భేదం ఏంటయ్యా అంటే ఉపాధి భేదమే తప్ప ఇంక ఎటువంటి భేదము నీకు ఈశ్వరుడికి లేదు. ఎందుకంటే నలభై క్యాండిల్స్ బల్బు తక్కువ తక్కువ కాంతితో వెలుగుతుంది, వెయ్యి క్యాండిల్స్ బల్బు చాలా ఎక్కువ కాంతితో వెలుగుతుంది. అయితే అందులో ఉన్న విద్యుత్ శక్తి మాత్రం ఒకటే కదా. అందుకని ఉపాధి భేదమును బట్టి వాడి యొక్క తత్వం గోచరం అవుతుంది, అవ్వకపోవచ్చు. కానీ అందరిలో ఉన్న ఈశ్వరుడు ఒక్కడే, అది చాలా చిన్నది అంతే కదమ్మా. ఈ విషయం మనం చాలా చిన్న విషయమైనా సరే పట్టుకోవాల్సింది చాలా సాధన చేసి సాధన ద్వారా నాలో ఉన్న ఈశ్వరుడు. అందుకనే వీళ్ళు ధ్యానం చేసే వాళ్ళు శివోహం, సూర్యోహం, అహం బ్రహ్మాస్మి అనే పదాలు ఎందుకు వాడతారంటే ఇవి గోచరం అవుతాయి. గోచరం అవ్వాలంటే పదే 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 మనం మననం చేసుకోవడం వల్ల, సాధన చేయడం వల్ల మనకి ఇది ఎరుకవుతుంది కదా. అలా ఉంది కదమ్మా. అలా అంటే ఏంటి? సముద్రంలో వచ్చే అల, అది చాలా చిన్నది. అది దాని బతుకు ఎంత? ఒడ్డుకొచ్చే వరకే దాని బతుకు, మళ్ళీ నశించిపోతుంది. సముద్రం ఎంత పెద్దది? అది నశించనిది. అయినా రెండింటిలో ఉన్నది ఒక్కటే నీరు. అంటే నామరూపాల దృష్టితో చూస్తే భేదం కనిపిస్తుంది, నీటి దృష్టితో చూస్తే భేదం కనిపించదు కదా నాన్న. అలాగే ఉపాధి దృష్టిలతో చూస్తే, వేషం దృష్టిలో చూసినప్పుడు ఈశ్వర భేదం కనిపిస్తుంది. అసలు వస్తు దృష్టితో, చైతన్య దృష్టితో చూసినప్పుడు అంతా ఒక్కటే. ఇదే అద్వైత సిద్ధి. అయితే ద్వైతులు దీన్ని అంగీకరించకపోవచ్చు, కానీ అక్కడ కూడా ఆ ఏదైతే ఉందో నన్ను నన్ను ఏదైతే మనం నేను అని భావన చేస్తున్నామో అక్కడ కూడా అద్వైత సిద్ధి అనేది అద్వైత బుద్ధి కలవానికి సందేహాన్ని బయటపెట్టడం జరుగుతుంది కదా. జీవుడు అహంకారంతో ఉండేవాడు, అల్పజ్ఞుడు, పరిమితుడు, ఈశ్వరుడు నిరాకారి, సర్వజ్ఞుడు. ఈ విషయం మనం తెలుసు కదమ్మా. ఇద్దరు ఇద్దరికి విరుద్ధ ధర్మాలు ఉండగా తత్వమసి అని మహావాక్యం ఇద్దరికి అభేదం ఎట్లా కుదురుతుంది ఇక్కడ?
నువ్వే దేవుడివి అంటున్నారు ఇక్కడ ఈ శ్లోకంలో. అయితే దే ఈ జీవుడికి దేవుడికి చాలా భేదాలు ఉన్నాయి కదా, మరి నేను ఎందుకు దేవుణ్ణి అవుతాను? తత్వమసి అది నేనై ఉన్నానని మహావాక్యం ఎందుకు చెప్తుంది? ఇది ఎలా కుదురుతుంది? ఎప్పుడూ కూడా మనం ఒకే విషయాన్ని గురించి మహాత్ములు కానివ్వండి, ఋషులు కానివ్వండి, కొన్ని సంవత్సరాలుగా కొన్ని యుగాలుగా దీన్ని విషయాన్ని గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇద్దరు ఒకటేనైతే నేను ఎందుకు నన్ను నా యొక్క సుస్వరూపాన్ని నేను ఎందుకు తెలుసుకోలేకపోతున్నాను, ఎందుకు ఇదంతా అని చెప్పి రకరకాల ప్రశ్నలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. దీనివల్ల ఎందుకు వచ్చింది ఇదంతా, వదిలేద్దామా అన్న స్థితికి మనం వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకనే దీన్ని ఉపదేశసారం అన్నారు. ఏమన్నారమ్మా? ఎందుకని అన్నారంటే ప్రపంచంలో ఉండే ప్రతి విషయం నీకు ఈ పూజ చేస్తే ఈ ఫలితం వస్తుంది, చాలా బాగుంది కదా. ఈ జపం చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఇంకా బాగుందబ్బో. ఈ గుడికి వెళ్తే ఈ ఫలితాన్ని ఈశ్వరుడు నీకు ఇచ్చి పెడతాడు, అబ్బో చాలా బాగుంది. కానీ ఆత్మ ఏదైతే ఉందో ఆత్మ యొక్క సుస్వరూపాన్ని తెలుసుకోవాలంటే నువ్వు ఏం చేయొద్దు అంటున్నారు. ఏం చేయాలట? కామ్గా కూర్చోవాలట. ఆ యొక్క సుస్వరూపాన్ని మనము అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. ఎలా? ఉపాధి నిర్ముక్తం అన్నట్టుగా ఉపాధి దృష్ట్యా వేరు వేరు, కానీ నేను ఈ యొక్క ఉపాధి భేదం లేకుండా చూస్తే అంతా ఒకటే. తత్పద లక్ష్యార్థం అంటారు. ఉపాధి శూన్యమైపోతే శుద్ధ చైతన్యం తత్పద లక్ష్యార్థం, రెండు శుద్ధ చైతన్యాలే అన్న విషయానికి మనం వెళ్ళే ఆస్కారం ఉంది. ఈ ఈ యొక్క శ్లోకం చెప్పడం కోసమే నిన్న నిన్న ఏదైతే ఉందో క్లాస్ ఆపడం జరిగింది. ఇది ఎప్పుడైనా మనకి ఆ అర్థం అవ్వాలి అంటే కొంచెం విశాల హృదయం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇది ఒప్పుకోదు మనసు ఒక పట్టాన. అది ఒప్పుకోవాలి అంటే మనం కొంచెం సాధన చేయాల్సి ఉంది. జీవేశ్వరుల మధ్య ఉపాధి దృష్ట్యా భేదమే తప్ప ఆత్మ చైతన్యం దృష్ట్యా భేదం లేదని తెలుసుకున్న తర్వాత పరమాత్మ సాక్షాత్కారం ఎలా కలుగుతుంది అనేది రేపు శ్లోకంలో చెప్తున్నారు. కానీ ఇది కేవలం పాఠం ద్వారా కానీ కేవలం మననం ద్వారా కానీ జరిగే పని కాదు. ఎలా జరుగుతుందయ్యా అంటే కేవలం విచారణ ద్వారా, కేవలం చింతన ద్వారా, చింత కాదండోయ్, చింతన ద్వారా మాత్రమే మనము ఈ యొక్క విషయాన్ని తెలుసుకోగలం. కానీ ఇది ఇవాళ విన్న పాఠం ఏదైతే ఉందో దాన్ని నిరంతర మననం ద్వారా, నిరంతర నిధిధ్యాసం ద్వారా తప్ప వేరొక మార్గం లేనే లేదు.
అందుకనే నేను వేరు ఈశ్వరుడు వేరు అన్న భావన తీసేసి నేనే ఈశ్వరుడు, నేనే ఆయన అన్న భావన ఎప్పుడు వస్తుందంటే మనలో ఉన్న కల్మషాలు, అహంకారాలు, ఏవైతే రాగద్వేషాలు, ఇవన్నీ భేదాలే కదా. వస్తు భేదం అంటే ఏంటమ్మా, ఇవి కాదా? ఇవన్నీ తీసేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకుంటూ పోతే, ఇప్పుడు ఒక కొండని భగవంతుడిగా చెక్కాలి అంటే కొండని చెక్కుతారా? ఎలా చెక్కుతారు కొండని? ఇప్పుడు ముక్కు చెక్కాలి, భగవంతుడి ముక్కు ఆ కొండలో చెక్కాలి అంటే ముక్కుగా చెక్కాలి, కొన్ని తీసేసేయాలి అందులోంచి. ఏవైతే అనవసరంగా ఉన్నాయో అవన్నీ కూడా చెక్కుకుంటూ వెళ్ళి చెక్కు చక్కగా చక్కగా ఒక రూపాన్ని సంతరించుకున్నట్టుగా కొండ మనిషి యొక్క తన యొక్క అనవసరమైనవి ఏవైతే లక్షణాలు ఉన్నాయో, అనవసరమైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుంటూ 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 ఒలుచుకుంటూ ఒలుచుకుంటూ పోగా ఒక రూపం మనకి గోచరిస్తుంది. అదే శుద్ధ చైతన్యము, అది స్పష్టమవుతుంది. ఎప్పుడయ్యా అంటే మనలో ఉన్న వికారాలు కల్మషాలు అన్నీ కూడా చెక్కినట్టుగా ఒక శిల్పి తన శిల్పాన్ని ఎలా చెక్కుతాడో నిదానంగా చెక్కుతాడండోయ్. ఈవేళ విగ్రహం తయారైపోవాలని చెప్పి రాత్రి పగలు తిండి మానేసి చెక్కడు కదా. ఎలా చెక్కుతాడు? నిష్టగా, శ్రద్ధగా, నెమ్మదిగా చెక్కుతాడు. అలా చెక్కడం వల్ల ఒక అందమైన విగ్రహం ఎలా రూపుదిద్దుకుంటుందో, మనిషి యొక్క తన జీవితంలో తన కర్తవ్య కర్మలు చేసుకుంటూ ఎలా పొదగాలో చెక్కుకుంటూ ఉంటే తను కూడా ఈశ్వరుడిగా గోచరమవుతాడు. అందుకనే విగ్రహాలు చూడండి మనకలాగే ఉంటాయి, మనకన్నా అన్యంగా ఉండవు. మనిషి ఆకారంలోనే ఉండని కారణం ఏంటంటే ఆ విగ్రహాన్ని నువ్వు దృష్ట్యా నిగ్రహం పెట్టుకుని నువ్వే ఈశ్వరుడివి అన్న భావన తెలియడం కోసం తప్ప ఏమీ కాదమ్మా. నిజానికి మనకన్నా అన్యంగా విగ్ర ఏ విగ్రహము ఉండదు. ఏవో రెండు మూడు అవతారాలు ఉంటే ఉండొచ్చు, కానీ సాధారణంగా పరమాత్మ యొక్క విగ్రహం ఎలా ఉంటుంది? మన మనిషిని పోలిన విగ్రహాలే ఉంటాయి. ఎందుకని అంటే వాడే దేవుడు అని తెలియడం కోసం అనమాట. అలా తెలిసిన రోజున, ఆ దేవతాస్థితికి మనిషి ఎదిగిన రోజున ఆ సాక్షాత్కారం ఎలా కలుగుతుందో ఇరవై ఐదవ శ్లోకంలో చెప్తున్నారు. మనం రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇది ఇక్కడతో అవ్వలేదు, ఇంకా కొంచెం మననం చేయవలసిన శ్లోకమే అని నాకు అనిపిస్తుంది. చూద్దాం, ఇంకా ఏదైనా ఆలోచన వస్తే దాన్ని మనం దీని దీనికి జోడించుకునే ప్రయత్నం చేద్దాం. నాకెందుకో ఈ శ్లోకం చెప్పే విషయంలో ఇంకా సాటిస్ఫికేషన్ కలగలేదు, ఇంకొంచెం మననం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ శ్లోకానికి సంబంధించి రేపు కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. హరి ఓం. శుభం భూయాత్. శివ సంకల్పమస్తు.